Welcome to my channel. మహాలక్ష్మి రాజయోగంతో ఈ రాశుల వారికి కనక వర్షం కురవబోతూ ఉంది. నవగ్రహాలలో కీలక గ్రహమైన కుజుడు గ్రహాలకు సేనాధిపతి, పట్టుదల, బలం, ధైర్య, ఆత్మవిశ్వాసానికి కారకుడు. ప్రస్తుతం మిథున రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. కుజుడు చల్లని వింజామరలు వీస్తే వచ్చే ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రసాదించి చంద్రుడు కూడా ఈ నెల 7వ తేదీన మిథున రాశిలోనికి ప్రవేశం చేశాడు. కుజుడు చంద్రుడు కలయిక వల్ల మహాలక్ష్మి రాజుగా ఏర్పడింది. చాలా శక్తివంతమైన యోగము. అదృష్టం తోడుండి అన్ని రాశుల వారికి అనేక విజయాలు సాధిస్తాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఏ రాశుల వారి వీరికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఎదుటి వారిలో మాట్లాడే విషయంలో మీకున్న నైపుణ్యం మీకు శ్రీరామ రక్ష. ఒక రకంగా కమ్యూనికేషన్ స్కిల్స్లో మీరు మంచి అనుభవం చెప్తారు. వ్యాపారస్తులకు మంచి ఆర్థిక ఒప్పందాలు వస్తాయి. డబ్బు చేతికి అందడంతో పాటు గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. ప్రేమలో ఉన్న వారికి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. కన్యరాశి వారు ఈ రాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మంచి స్థాయికి చేరుకుంటారు. చిరకాలంగా ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సమయంలో అద్భుతమైన ప్రయోగాలు కలుగుతాయి. ఎంత కష్టపడితే అంత అద్భుతమైన ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించడంతో పాటు కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకోబోతూ ఉన్నారు. సింహరాశి వారికి వారసత్వంగా రావాల్సిన ఆస్తి వస్తుంది. దీనివల్ల సంతోషంగా ఉంటారు. కొత్తగా ఆదాయాన్ని ఆర్జించేవారు అనేక లాభాలు పొందుతారు. అనుకోకుండా మీరు ఆర్థిక లాభాలు పొందుతారు. వచ్చినటువంటి డబ్బు జాగ్రత్తగా చేసుకోవాలి. దుబారాకు వెళ్ళకూడదు. ఉద్యోగస్తులకు మార్పు వస్తుంది. స్టాక్ మార్కెట్లో దానికి సంబంధిత వ్యాపారాలు చేసే వారికి మంచి లాభాలు వస్తాయి. అన్నీ కలిసి వస్తాయి. అలాగే దాంపత్య జీవితం బాగుపడుతుంది. ప్రేమలో ఉన్న వారికి జీవితం ఎంతో సంతోషదాయకంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.